కోకో గింజలకు ప్రభుత్వం చెప్పిన ధర కిలోకు 500 రూపాయలు అమలు కావటం లేదని ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె శ్రీనివాస్ చెప్పారు. సోమవారం ఏలూరు అన్నే భవనంలో ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘ ముఖ్య నాయకుల సమావేశం ఆ సంఘ రాష్ట్ర అధ్యక్షులు బొల్లు రామకృష్ణ అధ్యక్షతన నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన ధర అమలుపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం కిలోకు 500 రూపాయలిచ్చి కోకో గింజలు కొనుగోలు చేయాలని కంపెనీలను, ట్రేడర్లను ఈ నెల 23వ తేదీన ఏలూరు కలెక్టరేట్లో జరిగిన సమావేశంలో నిర్ణయించి ఆదేశించిన క్షేత్రస్థాయిలో ప్రభుత్వం చెప్పిన ధర అమలు కావటం లేదని అన్నారు. కంపెనీలు, ట్రేడర్లు కిలో కోకో గింజలకు 450 రూపాయలు మాత్రమే ఇస్తామని చెప్పగా ప్రభుత్వం నుండి 50 రూపాయలు చెల్లిస్తామని కిలో కోకో గింజలకు 500 రూపాయలు కొనుగోలు చేయాలని రాష్ట్ర మంత్రులు చెప్పినా ఈ ధర ఎందుకు అమలు కావటం లేదని ప్రశ్నించారు. ఇప్పటికైనా కంపెనీలకు తగు ఆదేశాలు జారీ చేయాలని కోరారు. కోకో గింజలకు అంతర్జాతీయ మార్కెట్ ధర చెల్లించకపోవడం వల్ల కోకో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అంతర్జాతీయ మార్కెట్ ధరను అనుసంధానిస్తూ ధర ఫార్ములా నిర్ణయించి ధర ప్రకటించి అమలు చేయాలని డిమాండ్ చేశారు. అంతర్జాతీయ మార్కెట్ ధర వచ్చే వరకు కోకో రైతుల పోరాటం కొనసాగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ కోకో రైతు సంఘ రాష్ట్ర గౌరవాధ్యక్షులు ఎస్ గోపాలకృష్ణ, రాష్ట్ర ఉపాధ్యక్షులు బోళ్ల వెంకట సుబ్బారావు, రాష్ట్ర కమిటీ సభ్యులు ఆలపాటి శ్రీనివాసరావు, రాయల కాళీబాబు, ఏట్పుగంటి శ్రీనివాసరావు, కె రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో కోకో రైతులకి కోకో గింజలకి ఒక అంతర్జాతీయ మార్కెట్ ధర కోసం అట్లాగే గింజలు కొనుగోలు కోసం చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నాం, పోరాటం చేస్తూ ఉన్నాం. అయితే ఫలితంగా ఈ నెల 23వ తారీఖున మొన్న శుక్రవారం నాడు రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు, అట్లాగే రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి వర్యులు కొలుసు పార్థసారథి గారు, అలాగే ఎమ్మెల్యేలు, అట్లాగే ఇతర జిల్లా కలెక్టర్ గారు రాష్ట్ర ఉన్నతాధికారుల సమక్షంలో ఒక జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేశారు. అయితే ఆ సమావేశంలో మేము ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం తరఫున ఒకటే డిమాండ్ చేశాం. మీరు అంతర్జాతీయ మార్కెట్ ధరకి అనుసంధానం చేస్తూ ఫార్ములా రూపొందించి ధర ప్రకటించి ఆ ధరని ఈ మొత్తం కోకో గింజల కొనుగోలు సీజన్కి వర్తింపజేసి రైతులు న్యాయం చేయాలని చెప్పేసి కోరాం. అయితే ఆ రోజు జరిగిన సందర్భ చర్చల్లో మ్యాండలీస్ కంపెనీ ప్రధానమైన కొనుగోలుదారుగా ఉన్న ఈ కంపెనీ ఇవాళ డైరెక్ట్గా చర్చలకు రాకుండా ఇవాళ వీడియో కాన్ఫరెన్స్లో చర్చలు పాల్గొన్నారు. ఆ రోజు వాళ్ళు చెప్పింది ఏంటంటే కిలో కోకో గింజల్ని 450 రూపాయల మించి మేము కొనుగోలు చేయమని చెప్పేసి కరాఖండిగా చెప్పారు. ప్రభుత్వం వైపు నుంచి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, రాష్ట్ర ఉన్నతాధికారులు కానీ ఎన్ని రకాలుగా మాట్లాడినా సరే ఫార్ములా చెప్పలేదు. వాళ్ళు ఏదో సప్లై డిమాండ్ అనే పద్ధతుల్లో ఒక ధర మాత్రం చెప్పి ఊరుకున్నారు. అయితే ప్రభుత్వం వారి వైపు నుంచి ఎంత రిక్వెస్ట్ చేసినా ధర పెంచడానికి అంగీకరించలేదు. అయితే రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి మేము ఒక 50 రూపాయలు అదనంగా ఇస్తాం, మీరు కిలో కోకో గింజల్ని ఈరోజు సోమవారం నుండి 500కి కొనుగోలు చేయాలనే పద్ధతుల్లో ఇవాళ మంత్రుల సమక్షంలో చర్చ నడిచింది, నిర్ణయం జరిగింది, ప్రకటించారు. కానీ ఇది ఈ రోజు నుంచి చూస్తా ఉంటే మళ్ళీ కంపెనీలు కిలో కోకో గింజలు మేము 450 రూపాయలకే కొనుగోలు చేస్తాం, ప్రభుత్వం మాకు 50 రూపాయలు ఎట్లా ఇస్తుంది, ఇంతవరకు గైడ్లైన్స్ రాలేదు, కాబట్టి 50 రూపాయలకే కొనుగోలు చేస్తాన పద్ధతులు వాళ్ళ కంపెనీలు మాట్లాడుతూ ఉన్నారు. రైతుల నుంచి సక్రమంగా గింజలు కొనుగోలు చేసే పరిస్థితి కూడా కనబడట్లేదు. కాబట్టి ఉద్యాన శాఖ రాష్ట్ర ఉన్నతాధికారులు వాటిని స్పందించి ఇవాళ మీరు ఏదైతే ఒప్పించారో ధర, ఆ ధర ప్రకారం కనీసం కిలో కోకో గింజల్ని 500 రూపాయలకైనా సరే వెంటనే రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అయితే మేము ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం తరఫున మాత్రం ఇవాళ ప్రభుత్వం చెప్పిన ధరని మేము అంగీకరించడం లేదు. కనీసం రైతులు కోరిక మేరకైనా ఆ ధరకి మీరు వెంటనే కొనుగోలు చేయండి. ఇవాళ అంతేకాకుండా మేము అడుగుతుంది, ఇవాళ అంతర్జాతీయ మార్కెట్లో ఇవాళ కిలో కోకో గింజలకి 950 రూపాయలు పైగా ధర ఉన్నది. ఆ ధర మాత్రం రైతులకు అమలు చేయాలని చెప్పేసి మేము పోరాడుతూ ఉన్నాం, ఆందోళన చేస్తూ ఉన్నాం. అంతర్జాతీయ మార్కెట్ ధర కోసం దానికి అనుసంధానం చేస్తూ ఒక ఫార్ములా రూపొందించి ఇవాళ ధర నిర్ణయం జరిగేదాకా మా పోరాటం కొనసాగుతుంది. ఆ రకమైన పోరాటాన్ని మేము కొనసాగిస్తాం. అయితే ఇవాళ ప్రభుత్వం చెప్పిన ధర కూడా అమలు కావడం లేదంటే ఇవాళ కంపెనీల యొక్క పరిస్థితి, మోనోపలి ఏ పద్ధతుల్లో ఉన్నదో దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉన్నది. కాబట్టి కంపెనీల యొక్క మోసాల్ని, దగాని అరికట్టే పద్ధతుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ పటిష్టమైన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి మేము కోకో రైతుల సంఘం తరఫున కోరుతా ఉన్నాం. కాబట్టి ఇవాళ ప్రభుత్వం చర్యలు చెప్పిన ధర అయినా సరే అమలు చేసి ఇవాళ కోకో రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.